బాధపడుతూ వెంటనే అడిగితే అప్పుడు ఇంటికొచ్చిన నారదుడు చెబుతాడు, కోన్వస్మిన్ సాంప్రతంలోకే గుణవాన్. అక్కడ అడిగాడు, ఈ లోకంలో ఎవరైనా ఇలాంటి గుణాలు ఉన్నవాడు ఉన్నాడా అని 16 గుణాలు అడిగాడు నారదుణ్ణి. అప్పుడు నారదుడు చెప్పాడు, ఇక్ష్వాకు వంశప్రభవో రామో నామ జనైశ్రుత, రాముడనేవాడు ఇక్ష్వాకు వంశంలో వచ్చాడయ్యా అని 16 గుణాలు చెప్పాడు. ఆ 16 గుణాలు చంద్రునిలో ఉంటాయి. 16 గుణాల కళా ప్రపూర్ణుడు చంద్రుడు. ఆ చంద్రుడి యొక్క ఇదే సూర్యవంశము వర్ణన చంద్రుడు కనుక రామచంద్రుడు అయ్యాడు, రామభద్రుడు అయ్యాడు. సీతారాముల కళ్యాణం వైభవం అది కృత త్రేతాయుగంలో జరిగింది అయోధ్య లోపల. అది అయోధ్య, నా యోధ్య అయోధ్య, ఎవ్వరూ జయించటానికి వీలులేని గొప్ప మహానగరం అది. ఇక్ష్వాకు సామ్రాజ్యానికి మూలం అది. కోసల రాజ్యం కౌసల్య నుండి వచ్చింది. కౌసల్య సుప్రజారామ దశరథుడికి. ఆ రాజ్యంలో ధర్మ అర్థ కామ మోక్షములు అని 4 చతుర్విధ పురుషార్థములు. మొదటిది ధర్మము, ధర్మబద్ధంగా కామం ఉండాలి. కామంతో అప్పుడు యోగం ఉంటుంది, భోగం ఉంటుంది. అంది అందరికీ భోగం రావాలి. రావాలి అంటే రాముడి వలె మనము ప్రవర్తించాలి. రాముడి వలె అంటే పితృఆజ్ఞ పరిపాలకుడు కదా. ఇది నేననలే, సీతమ్మ అంటుంది. సీతే నువ్వు అడవికి రాకు, వద్దు, కష్టాలు అనుభవించలేవు, మా నాన్నగారి కోసం నేను బోలుతున్నానంటుంది. అని రాముడంటే సీత అంటుంది, మా నాన్నగారు పెండ్లిలో నీ చేతుల్లో పెట్టేటప్పుడు ఏం చెప్పాడు? ఛాయైవ అనుగత సదా కాబట్టి నువ్వు తండ్రి మాటను ఎలా విన్నావో నేను కూడా మా తండ్రి మాటను వినాలి అని జనక మహారాజు వాక్కును అందజేస్తుంది. అది రామాయణం. రామస్య అయనం రామాయణం. అంతేకాదు, మా ముఖ్యమైన పేరు సీతాయాశ్చరితం మహత్, గొప్పనైన సీతమ్మ యొక్క చరిత్ర, ఆడపడుచుల యొక్క చరిత్ర, ఆడపడుచులకు విలువ ఇచ్చే చరిత్రనే రామాయణం. అన్నిటికంటే ముఖ్యం వీర ఆంజనేయ స్వామి కాబట్టి హనుమ వైభవం. హనుమ అంటే ఆచార్యుడు, సుందరుడు, అందుకే అది సుందరమైన కాండము. కలిపాడు ఇద్దరిని. ఎక్కడ తెలుస్తుంది? రాముణ్ణి చూచి ఆనందించాడు, సంతోషపడ్డాడు. కానీ సీతమ్మను చూచిన తర్వాత ఆంజనేయుడిలో చాలా మార్పు వచ్చింది. రాముడి కోసం కాదు, సీతదే గొప్పది. ఆ వైభవం భారతదేశానికి అందుగాక మా ఛానల్ వారికి కూడా ప్రపంచంలో గొప్ప ఛానల్ అయి వర్ధిల్లుతూ అందరి అభినందన సహస్రాలతో వర్ధతాం అభివర్ధతాం. జై శ్రీమన్నారాయణ, జై సీతారామచంద్ర భగవానికి జై, గోదా రంగనాథ భగవానికి జై జై జై.
Thakshila Media ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.